ఇప్పటిదాకా ఇక్కడ పెత్తనాలు చేసి వస్తున్నావే, ఆగక్కడ. సమాధానం చెప్పకుండా ఏంటా పిచ్చి చూపులో? ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు?
శ్మశానానికి.
శ్మశానానికా? ఎవరు చచ్చారని ఎక్కడికి వెళ్ళావు?
నేనుండేది అక్కడేగా.
ఏమే ఒళ్ళు బలిస్తుందా? తిక్క తిగ్గా వాగావంటే మెడ పట్టుకుని బయటికి.
ఆనాడు నా మీద అభాండం వేసి నన్ను ఊళ్ళోంచి బయటికి గెంటావు. మళ్ళీ ఇప్పుడు ఏ వంకతో నన్ను గెంటాలనుకుంటున్నావు రాజేశ్వరి?
ఆ గొంతేంటి? ఏమిటి ఎలా మాట్లాడుతున్నావు?
ఇంకా అర్థం కాలేదా రాజేశ్వరి? నేనేనే శాంతమ్మ. బతికుండగా నిన్నేమీ చేయలేకపోయాను, అందుకే చచ్చి సాధించడానికి వచ్చాను.
శాంతమ్మ,
ఇంకొక్కసారి నా బిడ్డ విషయంలో పొరపాటుగా ప్రవర్తించావో.
చేయను చేయను, నాకు బుద్ధి వచ్చింది, ఇంకెప్పుడు అలా చేయను. నీ బిడ్డను పూల్లో పెట్టుకుని చూసుకుంటాను శాంతమ్మ.
మాట తప్పావో.
తప్పను, దేవుడి మీద ఒట్టు. అయ్యో లక్ష్మి, అమ్మా లక్ష్మి, లక్ష్మి లేవమ్మా, లక్ష్మి, అయ్యో లక్ష్మి. ఏం లేదమ్మా, ఏయ్ మీరు వెళ్ళండి వెళ్ళండి. ఏం లేదమ్మా, నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయావు. రా కొంచెం పడుకో రా.
ఏదో పెద్ద ప్లాన్ వేస్తావు అనుకుంటే మరి ఇంత చీప్ ప్లాన్ వేసావేంటి అంకుల్? ఈ బోర్డులో పడి ఎలా చేస్తాడు?
ఆడు పుట్టుక్కుని మునిగి ఏతరాక గిలగిల కొట్టుకు చేస్తాడని నేను చెప్పానా?
మరి
ఆని నేలలో తోసేసేంత వరకే మన డ్యూటీ, ఆ తర్వాత వాళ్ళే చూసుకుంటారు.
వాళ్ళ వాళ్ళెవరు?
ఇదేంటి
కొబ్బరి బండం.
దీని సేపు చూసావు కదా, ఇప్పుడు చూడు.
వాళ్ళు బోర్డులో పడేయటం ఎలా అంకుల్?
చెప్తా. ఆ రోజు ఈ టైంకి ఈ దారిలోనే వెళ్తున్నాడంట, ఇవాళ కూడా ఇటే వస్తాడు. ఆడా తాటిపట్టు మీదకి రాగానే నువ్వు సెంటర్లోకి వెళ్ళిపోయి కితకితలే పెడతావో కాలే మెరికేస్తావో అని నేలలోకి తోసేసావనుకో, మనోళ్ళు రెచ్చిపోయి ఆడి ఎటమిన్ను నొక్కేసి అని బురదలో వేసి తొక్కేస్తారు.
వస్తున్నాడు.
అయ్యో, ఆ నన్ను చూశాడంటే డేంజర్ అయిపోద్ది, నేను సైడ్ అయిపోతా. నేను చెప్పినట్టు కాకుండా
ఆగిపోయావే, భయపడ్డావా? దమ్ముంటే సెంటర్లోకి రా, చూసుకుందాం.
ఆ మాత్రం దానికి సెంటర్ దాకా దేనికే? నేను తలుచుకుంటే మూడు లెక్కట్టే లోపల నా ఓళ్ళో ఉంటావు.
అయితే తలుచుకు చూద్దాం.
అయితే లెక్కట్టి చూద్దాం.
One two three.
బాబు ఇవ్వడు.
రండి అమ్మా, రండి, కూర్చోండమ్మా, రండి కూర్చోండి.
త్వరగా కానివ్వండి, పది నిమిషాల కంటే నేను ఎక్కువ ఉండను.
చిన్న చిక్కొచ్చి పడిందమ్మా. లాంచీ రిపేర్ వచ్చి బాజా భజంత్రీలు వాయించే వాళ్ళు పడవల్లో వస్తున్నారు. ఈ పాటికి వచ్చేస్తుంటారమ్మా.
అంటే వాళ్ళు వచ్చే వరకు మేము వెయిట్ చేయాలా?
మంగళ వాయిద్యాలు లేకుండా మాంగళ్య ధారణ ఎలాగమ్మా?
ఈ లేబర్ గడత వచ్చిన చిక్కే ఇది, ఏది ముందు చూసుకోరు. ఇక ఆ బ్యాండ్ మేళం వచ్చినట్టే, ఈ మాంగళ్యధారణ జరిగినట్టే. పదండి డాడీ, మనం వెళదాం.
ఇదిగో అప్పలనాయుడు, బ్యాండ్ మేళం నేను వాయిస్తాను కానీ పెళ్లి సంగతి నువ్వు చూసుకో.
ఆయ్, అలాగేనండి.
తీసిందే అంగనా.
మోగిందోయమ్మో శృతి చేయని సిగ్గుల వీణ,
రేగిందో ఎమ్మో మతిపోయిన ఈ పసికూనా.
మోజు కొద్దీ ఒక్కో ముద్దు ముంచుకొచ్చే వేళ, రాజుకోదా నువ్వే చెప్పు రాసలీలల జ్వాల.
నడుము చుట్టూ ఒక్కో పట్టు కొంప నుంచే వేళ, మరిచిపోదా ఒక్కో తట్టు కంచి పెంచే గోల.
అదిరే పెదవే అది మీ అణిచేదా పాపం,
అందే అందం చిదిమి వెలిగించే దీపం.
పొద్దేమిటో హద్దేమిటో లోకం మరిపించే మత్తులో.
మోగిందోయమ్మో శృతి చేయని సిగ్గుల వీణ.
రేగిందోయమ్మో మతిపోయిన ఈ పసికూనా.
ఆడ ఈడ తేడా లేక వాడి చూపేశాడే, ఆడ ఈడే తోడై రాగా వీరుడైపోయాడే.
బాగలేక సోకుల సైగ వేడి పెంచేసిందే, ఆగలేక రేగేదాకా ఏడిపించేసిందే.
వామ్మో వాయో అన్నా వినలేదే వేదం.
ఆహా అంటూ గొలిసిందే పాపం,
అల్లేసినా గిల్లేసినా బాగానే ఉందే కొత్తగా. మోగిందోయమ్మో శృతి చేయని సిగ్గుల వీణ.
రేగిందో ఎమ్మో మతిపోయిన ఈ పసికూన.
ఏం తాళం వేశాడే దింతనా.
ఏం రాగం తీసిందే అంగనా.
మావా, ఎలా ఉంది మన ప్రావీణ్యం?
అదిరేంది అల్లుడు. అమ్మో, అమ్మాయి వెళ్ళిపోతుంది.